It is a very great to our ashsir. Once again thankful to our C E O. ఎందుకంటే అతను ఎప్పుడూ కూడా ఒకటే చెప్తాడు, డన్ డీల్ ప్రాజెక్ట్ మనకు, do or die, it is the best motto of the OnPassive. అంటే మనకు తెలిసితే ఎప్పుడూ కూడా ఒక ప్రపంచంలో ఉన్నటువంటి సాఫ్ట్వేర్ రంగంలోనే అత్యధికంగా టూల్స్ ని రెడీ చేసుకొని ప్రతి ఫౌండర్ కూడా మా onpassive లో ఎవరైతే వస్తారో వాళ్ళని ఖచ్చితంగా వాళ్ళకి ఫైనాన్షియల్ ఫ్రీడమ్ కలిగించాలి అనే ఉద్దేశంతో ఎన్నిసార్లు ఓ కనెక్ట్ మనకు చేసి ఇచ్చినప్పటికీ కూడా ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా టెక్ టీమ్ అందరినీ వాళ్ళు నిద్రపోకుండా, మనల్ని నిద్రపోనీయకుండా, సిఇఓ గారు నిద్రపోకుండా ఒక బెస్ట్ కాన్ఫరెన్సింగ్ టూల్ మనకు అందించినందుకు గాను మన onpassive team A P Telangana తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, ఈ రోజు మన మీటింగ్ పెట్టిన ఉద్దేశం ఏంటంటే యాక్చువల్ గా ఆ ఓ కనెక్ట్ అనేది టెస్ట్ చేసుకోవడం కోసమే యాక్చువల్ గా. ఎందుకంటే ఇప్పటిదాకా మనం ఎంతో డిస్టర్బెన్సెస్ చూసాం మనం ఓ కనెక్ట్ లో. సో ఈ రోజు అంతా కూడా ఓ కనెక్ట్ అనేది ఒక వండర్ఫుల్ ప్లాట్ఫామ్ గా ఎదుగుతుంది అంటే మనం చాలా గర్వించాలి. మనం ఒక్క ఒక్క ఓ కనెక్ట్ మాత్రమే మార్కెట్ లోకి వచ్చిన తర్వాత ఎంత పెద్ద ఇన్కమ్స్ అనేవి మన జనరేట్ అవుతాయో మన సిఇఓ గారు మనకి ఎప్పుడు చెప్తూనే ఉంటారు. Just for watching and enjoy the process అని చెప్తారు సార్. సో మనము ఇప్పుడు చేసే పని అంతే, జస్ట్ ఎంజాయ్ the process అంతే. మనము కొత్తగా ఏం అవసరం లేదు. ఆల్రెడీ మనం ఫౌండర్షిప్ తీసుకున్నాం, ఆల్రెడీ మనం ఒక మనం కూడా ఒక ప్రైమరీ కస్టమర్ అయిపోయినాం. సో మనం వెయిట్ చేయవలసింది ఏంటంటే when it was marketing, ఇది మాత్రమే మనం చూసుకుంటున్నాం. సో అది ఒక్కసారి గ్లోబల్ మార్కెటింగ్ జరిగినట్టయితే మనం ఒక్కసారి ఇమాజిన్ చేసుకోండి, అవర్ లైఫ్స్ ఎలా ఉంటాయో ఒకసారి ఇమాజిన్ చేసుకోండి. మనం ఎప్పుడు సిఇఓ గారు చెప్తారు ఏంటంటే, ప్రపంచ దేశంలో ఉన్నటువంటి అత్యధికంగా కాస్ట్, లివింగ్ కాస్ట్ ఉన్నటువంటి దేశం ఏదైనా ఉందంటే అమెరికా, జపాన్, జర్మనీ ఇలాంటి దేశాలు మనం చూస్తాం. అక్కడ ఒక ప్రతి పౌరుడు జీవించాలంటే minimum two thousand five hundred dollars కావాలి. మరి ఇండియాలో అయితే మినిమం పద్దెనిమిది వేల రూపాయలు కావాలి ఒక పౌరుడు జీవించాలంటే. అంటే వాళ్ళకు ప్రాథమిక అవసరాలు తీరాలంటే, అంటే తినడానికి, ఉండటానికి, ఇల్లు గడవడానికి. సో అమెరికాలో ఉన్నటువంటి డాలర్స్ మనం పరిగణలోకి తీసుకుంటే two thousand five hundred dollars ఒక పర్సన్ కావాలనుకుంటే, మన సిఇఓ గారి మోటో ఏంటంటే every one person U S dollars అనేవి మినిమం నీడ్స్ కోసం అనేది two thousand five hundred dollars కావాలి. కాబట్టి అవి నేను అందించడమే నా లక్ష్యం అని మనం గర్వంగా చెప్తున్నాడు. ఒకసారి ఇమాజిన్ చేసుకోండి డియర్ బ్రదర్, అంటే అమెరికాలో ఉన్నటువంటి వ్యక్తికి two thousand five hundred dollars వాళ్ళు తీసుకోగలిగితే మన ఇండియన్ రూపీలు ఒక్కసారి ఇమాజిన్ చేసుకోండి, how much it will be cost in the India అని ఒక్కసారి అర్థం చేసుకోండి. అందుకే మనము ఎంత ఎంత కష్టపడ్డా మనకు అంత అమౌంట్ మనం ఎక్కడ తీసుకోలేం కూడా. ఈ రోజు ఒక మంచి బిజినెస్ పెట్టుకోవాలి అంటే కనీసం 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 ఫైవ్ లాక్స్ అయినా మనం ఒక బిజినెస్ పెట్టాలి. కానీ గ్యారంటీ ఉందా అంటే గ్యారంటీ లేదు. ఎప్పుడైతే ఈ ఆన్లైన్ సూపర్ మార్కెట్స్ వచ్చాయో, ఆన్లైన్ ఈ కామర్స్ వచ్చిందో దాదాపు ఎలక్ట్రానిక్ గూడ్స్ కానీ, క్లాత్ కానీ, అండ్ కిరాణా కానీ ఎవ్రీథింగ్ ఎవ్రీథింగ్ చాలా కొలాప్స్ అయిపోయినాయి. సో మనము అంత పెద్ద పెట్టుబడి పెట్టినా గ్యారంటీ లేదు. కానీ ఇక్కడ మనము మనం ఏం పెట్టుబడి పెట్టాం? జస్ట్ ఓన్లీ టైం పెట్టుబడి పెట్టాం, కొంచెము మనీ కూడా పెట్టాం. సో ఒక్కసారి ఇమాజిన్ చేయండి మీరు, తొమ్మిది వేలు ప్లస్ పదమూడు వేలు మొత్తం కలిసి ఇరవై రెండు వేలు మనం ఒక ఓ కనెక్ట్ పర్చేజ్ చేసుకోవడానికి వాడినట్లయితే మనం ఇంత తక్కువ అమౌంట్ తోటి మనం మంచి ఇన్కమ్ తీసుకోబోతున్నాం. జనరల్ గా అనుకుంటారు మినిమం ఒక వ్యక్తి అవసరం బతకడానికి కావాల్సినటువంటి అమౌంట్ ఒక ట్వంటీ థౌసండ్ థర్టీ థౌసండ్ మీకు ఆఫ్టర్ సమ్ టైం మీరు ఎవ్రీ మంత్ గెయిన్ చేసినట్లయితే మన లైఫ్స్ ఎలా ఉంటాయో ఒకసారి అర్థం చేసుకోండి. మన జనరల్ మీరు మనం ఎప్పుడు అనుకుంటాం లక్షలు ఉంటాయా కోట్లు ఉంటాయని కాదు, మనకు ఇప్పుడున్నటువంటి జీవితం కంటే ఉన్నతంగా ఉంటే ఎంత మనల్ని మన చుట్టూ ఉన్న ప్రజలందరూ కూడా సామూహికంగా ఉన్నటువంటి వ్యక్తులందరూ కూడా రేపటి నుంచి మిమ్మల్ని వేరే చూడడం మొదలు పెడతారు. అంటే ఏంటి, ఈ రోజున్న పరిస్థితుల్లో ఎవరికైతే డబ్బు ఉంటుందో వాళ్ళకి వాల్యూ కూడా ఉంటుంది. ఉన్నతంగా ఉత్తమంగా ఉండాలి అంటే ఆల్రెడీ మనం onpassive లో ఉన్నాం. మనం just for watching and enjoy the process, ఈ ప్రాసెస్ లోనే ఉన్నాం కాబట్టి hundred percent the success of the company. మీకు తెలుసు, మనము onpassive లో ఉన్నటువంటి సిస్టమ్ లో ప్రతి ఒక్కరు కూడా ఈ రోజు కాకపోయినా రేపైతే హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. మన లైఫ్స్ అన్ని కూడా ఎలా ఉంటాయంటే ఒక ఆ ఇప్పుడున్నటువంటి పరిస్థితుల కంటే మంచిగా ఉంటాయి అనేది అనుకుంటున్నారు. కాబట్టి ఎవరు కూడా నిరుత్సాహపడకండి. ఆల్రెడీ మనకు టెస్ట్ కూడా అయిపోయింది రాత్రి. సో ఇప్పుడు కూడా దాదాపు నిన్న ఇంత ముందు మన గుస్మిందర్ సింగ్ గారు ఒక ఎల్సీ మెంబర్ మనకు పెట్టారు. నిన్న దాదాపు ఒక ఐదు వేల పైసలకు మనం మీటింగ్ క్రియేట్ చేసుకుంటే దాదాపు నలభై వేల మంది అటెండ్ అయినారు అని మనకు ఒక మెసేజ్ కూడా ఇవ్వడం జరిగింది. అంటే ప్రతి రోజు మనము ఓ కనెక్ట్ లో వాడేటటువంటి ప్రతి విషయం కూడా it is recorded recorded. So అదంతా ఎక్కడికి వెళ్తుంది, మనము ఎంత యూజ్ చేస్తున్నాము, డేటా సెంటర్ నుంచి ఇన్కమ్ కావచ్చు, రిమైనింగ్ ఆల్ అదర్ సోర్సెస్ నుంచి ఇన్కమ్ కావచ్చు. సో మనం ఎప్పుడూ కూడా ఒక కమిషన్స్ ని బోనస్ ని బేస్ చేసుకునే మనం ఇంత ఆలోచిస్తుంటే రాబోయేటటువంటి అవశేష ఆదాయాలు ఉన్నాయి మనకు, రెసిడ్యువల్ ఇన్కమ్ ఉంది, మన క్యాట్బో సిస్టమ్ కాబట్టి రెసిడ్యువల్ ఇన్కమ్ ఉంది. Once your the login the OnPassive web page, you are also one of the best customer and best merchant also. మరి ఒక్కసారి ఆలోచించండి డియర్ ఫ్రెండ్స్, ఎవరు కూడా నిరాశ నిస్పృహలతో ఉండకండి. We are always success in the OnPassive.
ఆల్రెడీ అయిపోయింది, అది సక్సెస్ మీ చేతిలోనే ఉంది. సో కాకపోతే మనము ఎప్పుడు రిలీజ్ అవుతుందా అని వెయిట్ చేస్తున్నాం. ఆల్రెడీ మనము ఉన్నటువంటి సిస్టమ్ లో ట్వంటీ ఫస్ట్ తర్వాత అయితే అనుకున్నాము, బిఫోర్ వన్ వీకే మనకు మన సిఇఓ గారు onpassive లో ఉన్నటువంటి ఓ కనెక్టివ్ ప్రైమరీగా మనకు ఫౌండర్ కోసం ఇచ్చారు. ఆఫ్టర్ ట్వంటీ ఫస్ట్ మనకు పబ్లిక్ లాంచ్ కూడా రావచ్చు. దాని తర్వాత ప్రైమరీ ఫౌండర్స్ కి అంటే ఎర్లీ బర్డ్ ఫౌండర్స్ అంటాం, ఎవరైతే వన్ ఫార్టీ త్రీ పే చేశారో వాళ్ళకు ముందుగా ట్రాఫిక్ ఇవ్వచ్చు అని అంచనా వేయబడుతుంది. ఓన్లీ సో మెనీ పీపుల్ ఎలా ఉన్నారంటే, మీరు ఒక్కసారి onpassive లో మీరు అమౌంట్ తీసుకోండి, రిమైనింగ్ వాళ్ళు పే చేస్తారు అనుకుంటున్నారు. సో అది వాళ్ళు అనుకున్నటువంటి వాళ్ళ మూర్ఖత్వం అని అనుకుంటున్నాను. ఆల్రెడీ మన సీఈఓ గారు మనకు ఒక మాట చెప్పారు ఎప్పుడో కూడా. ఏం చెప్పారు? మీరు onpassive లో ఫౌండర్ అయితేనే కాదు, ఖచ్చితంగా మీరు onpassive లో ఫౌండర్ కాకుండా మనలో ఉన్నటువంటి ప్రొడక్ట్ ని పర్చేజ్ చేయాలి. అది బేసిక్ రూల్ మర్చిపోతున్నారు మన వాళ్ళు. అంటే మనం ఫౌండరే కరెక్టే, కానీ మనం ప్రైమరీ కస్టమర్ కూడా కావాలి. ఆ కస్టమర్ కాకుండా ఎవరైతే కంపెనీ పట్ల విధేయత చూపరో వాళ్లకు ట్రాఫిక్ ఇవ్వడం జరగదు అని మనకు ఆల్రెడీ మనకు బైబిల్, భగవద్గీత అండ్ ఖురాన్ లాంటి మనకు ఒక ఈ బుక్ ఉంది onpassive లో, దాన్ని ఒకసారి మీ అందరూ చదువుకుంటే అర్థమవుతుంది. సో డియర్ ఫ్రెండ్స్, అంటే చెప్పడం మన వంతు, చేయడమా చేయకపోవడం వాళ్ళ వంతు. కానీ వాళ్ళు ఈజీగా స్కిప్ అవుతారు, మీరు మాకు చెప్పలేదు కదా అని స్కిప్ అవుతారు. డియర్ ఫ్రెండ్స్, అలా కాకుండా వన్స్ వన్స్ అగైన్ వాళ్ళకు ఒక్కసారి చెప్పండి, ఇంత మంచి అవకాశం ఉంది బ్రదర్, మీరు యూజ్ చేసుకోండి, లేకపోతే అది మనము మీరు ఏదైతే కోల్పోతున్నారో మీరు త్వరగానే చూస్తారు అనే విషయాన్ని కూడా వాళ్ళకు క్లారిటీగా చెప్పండి. ఎందుకంటే ఇన్ని రోజుల నుంచి మన శ్రమ ఎంత ఉందో మీకు తెలుసు, మన సిఇఓ గారు ఎంత కష్టపడుతున్నారో మీకు తెలుసు, కొంతమంది లీడర్స్ ఎంత కష్టపడుతున్నారో మీకు తెలుసు. ఎందుకు కష్టపడడం మీన్స్ వాళ్ళకు ఉన్నటువంటి ఎవరైతే వాళ్ళ డౌన్ లైన్ లో ఉన్నటువంటి ఫౌండర్స్ ఉంటారో, వాళ్ళకు ప్రైమరీ కస్టమర్స్ ఉంటారో, వాళ్ళకు ఫోన్ లిఫ్ట్ చేయడం, చెప్పడం, భరోసా కల్పించడం, జస్ట్ వెయిట్ బ్రదర్, ఖచ్చితంగా you you have also hundred percent success in the company అని చెప్పుకుంటాం. రీసెంట్ రీసెంట్ ట్రెండ్స్ లో మనం చూసుకున్నట్లయితే దాదాపు ఒక ముప్పై సంవత్సరాల నుంచి ఒక ట్రెండ్ నడుస్తుంది, టెక్నాలజీ యుగం నడుస్తుంది. ఓకే, ఒకప్పుడు Google, Amazon, Facebook, Microsoft, Apple అంటే మనము ఎంత గర్వంగా ఫీల్ అవుతున్నామో ఈ రోజు అందులో ఉన్నటువంటి ప్రతిరోజు ఆ, ఎన్ని డబ్బులు వాళ్ళు గణిస్తారో మీకు తెలుసు. సో రీసెంట్ గా మీరు చూసుంటారు, ఎన్విడియా అనే ఒక కంపెనీ ఉంది. It is only making of the micro chips అది. సో మైక్రో చిప్స్ తయారు చేసే కంపెనీ ముప్పై మూడేళ్ల తర్వాత ఒక్క రోజు ఆదాయము ఇరవై నాలుగు లక్షల కోట్ల డాలర్లు తీసుకుంటుందంటే ఒకసారి ఇమాజిన్ చేయండి ఫ్రెండ్స్. అంటే ఇక్కడ ఒక నాలుగు కంపెనీలు, ఆ సాఫ్ట్వేర్ లో ఉన్నటువంటి నాలుగు కంపెనీలు Amazon, Facebook, Google, Apple, Microsoft లాంటి కంపెనీలను అధిగమించి ఎన్విడియా అనేది ఈ రోజు ఆ ఒక ప్రైమరీ స్టేజ్ లో ఆ అత్యధికంగా ఎర్నింగ్ చేసే కంపెనీలో అది రిజిస్టర్ అయిందంటే.